Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఆరు పళ్ళ కోడెలు ఫ్రెండ్స్, ఇవి అమ్మకానికి అయితే పెట్టారు రైతు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా చిన్నంబాయి మండలం పెద్దదగడ గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు వెంకటస్వామికి చెందిన ఈ యొక్క ఆరు పళ్ళ పనికి మాత్రం కోడెలు ఫుల్ గ్యారెంటెడ్ ఫ్రెండ్స్. మరి పని కట్టుకొని కూడా చూసి తీసుకోవచ్చు అన్నారు. రేటు విషయానికి వస్తే 1,15,000 అయితే చెప్తున్నారు, 1,15,000 ఫ్రెండ్స్. మరి అక్కడికి వెళ్ళి పని కట్టుకొని చూసి రేటు ఇదేం ఫిక్స్డ్ రేట్ ఉండదు, కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉందని చెప్పారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరు కాంటాక్ట్ చేయాల్సుకున్న నెంబర్ 7660960681, 7660960681. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఇటువంటి వీడియోస్ మన ఛానల్కి పెట్టాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి.